TIDCO ఇళ్ల నిర్మాణాలకు సంబంధించి, సో టిడ్కో ఇళ్ల నిర్మాణంపై మంత్రి పార్థసారథి గారు స్పందించారు. అమరావతి సచివాలయంలో అధికారులతో ఆయన సమీక్ష నిర్వహించి కొన్ని విషయాలను వెల్లడించారు. ఆయన ఏమన్నారంటే 13 లక్షల ఇళ్ళు ఇంకా నిర్మించాల్సి ఉంది. యాక్చువల్గా 26 లక్షల ఇల్లు నిర్మించాల్సి ఉంది, కానీ కేవలం వైకాపా 6 లక్షల ఇల్లు మాత్రమే కట్టింది. సో ఇళ్ల నిర్మాణానికి సంబంధించిన నిధులను కూడా జగన్ ప్రభుత్వం దారి మళ్లించింది అని చెప్పేసి ఆయన మండిపడ్డారు. ఇళ్ల లబ్ధిదారుల పేరిట రుణాలు కూడా తీసుకున్నారని గుర్తు చేశారు. జగనన్న ఇళ్ల కాలనీల్లో మొత్తం నిధులు కేంద్రానివేనని చెప్పారు. రాష్ట్ర వాటా కిందట అప్పటి జగన్ ప్రభుత్వం నిధులేమీ ఇవ్వలేదని తెలిపారు. నివాసానికి ఆమోదయోగ్యంగా లేని చోట్ల జగనన్న లేఅవుట్లు వేశారని చెప్పారు. గత ప్రభుత్వం నిలిపివేసిన అన్ని ఇళ్లను కేంద్రం సాయంతో నిర్మించాలని తాము కసరత్తులు చేస్తున్నట్లుగా మంత్రి పార్థసారథి పేర్కొన్నారు. ఇది టిడ్కో ఇళ్లకు సంబంధించినటువంటి వార్త అండ్ సమీక్ష. Next news.